జనగాం జిల్లాలో మనకు ఒక 2 ఎకరాల తరి పొలం వచ్చిందండి. మనకు దీనికి రావాల్సిన దారి 15 ఫీట్లు ఉంటుంది. డాంబర్ రోడ్కు జస్ట్ హాఫ్ కిలోమీటరే ఉంటుందండి. మండల్ టౌన్కు జస్ట్ ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. జిల్లాకు వచ్చేసి మనకు ఒక 22 కిలోమీటర్లు ఉంటుంది. ఇందులో ఒక 10 కొబ్బరి చెట్లు ఉన్నాయండి. మనకు రోడ్ ఫేస్ కూడా చాలా బాగుంది. మంచి 4 మూలలు బాక్స్ లాగా ఉంటుందండి. టైటిల్ పరంగా క్లియర్ టైటిల్ అండి. ఇక్కడ చూస్తున్నాం కదా మనం, ఇది మంచి రెడ్ సాయిల్ భూమి అండి. క్లియర్ టైటిల్, ఎలాంటి గొడవలు లేవండి. గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి స్కీము దీనికి వర్తిస్తుందండి. ఇందులో ఒక బోర్ కూడా ఉందండి. వాటర్ ఫుల్ అండి. 2 పంటలు వస్తుంది. మంచి వాటర్ తోటి ఉందండి ఇది. మనకు ఒక 10 కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయండి గట్టు మీద. ఆల్మోస్ట్ ఇది మండల్ టౌన్కి జస్ట్ ఒక 2 కిలోమీటరే ఉంటుందండి. డాంబర్ రోడ్డుకు మాత్రం జస్ట్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. జిల్లాకు వచ్చేసి జస్ట్ ఒక 22 కిలోమీటరే ఉంటుందండి. ఇది గవర్నమెంట్కు సంబంధించిన ప్రతి స్కీము దీనికి వర్తిస్తుందండి. రైతు బంధు కానివ్వండి, రైతు బీమా కానివ్వండి, పిఎం కిసాన్ పైసలు కానివ్వండి, ప్రతిదీ దీనికి వర్తిస్తుందండి. ఆల్మోస్ట్ మనకు అక్కడ స్టార్ట్ అవుతుంది. అక్కడ నుంచి ఇదంతా రోడ్ ఫేసేనండి. అట్ లాస్ట్ వరకు ఉంటుంది. 4 మూలలు బాక్స్ లాగా ఉంటుందండి మంచిగా. ల్యాండ్ కూడా బీసీలదేనండి. హైదరాబాద్కు జస్ట్ ఒక 100 కిలోమీటర్ వస్తుందండి ఉప్పల్ రింగ్ రోడ్కి. చాలా బాగుంది సైటు. ఉసిరి చెట్టు అండి. మనకి గట్టు మీద రకరకాల చెట్లు పెట్టారు మంచిగా. మనకు బోర్ కూడా ఇక్కడ కనబడుతుంది కదండి ముందు, అదే మనకు బోర్ అండి. వాటర్ పరంగా ఫుల్ అండి. చాలా బాగా వాటర్ ఉన్నాయి. చాలా సూపర్గా ఉందండి సైట్ మాత్రం. క్లియర్ టైటిల్, ఎలాంటి గొడవలు లేవు.